నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని నగర డిప్యూటీ మేయర్ కార్యాలయంలో డిప్యూటీ మేయర్ రూప్‌కుమార్‌యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి సోదరులు ప్రసన్నకుమార్రెడ్డి, రాజేంద్రరెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డిలపై ఘాటైన విమర్శలు చేశారు. నల్లపరెడ్డి రాజేంద్రరెడ్డి 2 నెలల కిందట మా అన్నకు సీటు ఇవ్వవద్దు అంటూ ఆడియో విడుదల చేశాడని గుర్తు చేశారు. ఈ రోజు మళ్లీ ఇంకొక టేపు విడుదల చేశాడన్నారు. వైసీపీ నుంచి కోవట్టులను పంపించామని ఏదో గొప్పగా చెప్పాడని ఎద్దేవా చేశారు. విలువలు, సంస్కారం లేకుండా గొప్ప చరిత్ర కలిగిన నల్లపరెడ్డి కుటుంబంలో వారు ఇలా మాట్లాడటం బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మీ కోవూరు నియోజకవర్గం నుంచి కూడా వైసీపీ వాళ్లు మాతో టచ్లో ఉన్నారని చెబితే నీ గుండె ఆగిపోవద్దా రాజేంద్రన్న అంటూ హెచ్చరించారు.
నెల్లూరు నగర మరియు జిల్లా ప్రజానీకానికి అందరికీ తెలుగు నూతన సంవత్సరాది మరియు రంజాన్ శుభాకాంక్షలు, ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈరోజు ఉదయాన ఏదో సంచలనమైన ప్రెస్ కాన్ఫరెన్సు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతవారు, మాజీ మంత్రులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుందని చెప్తే ఏమో అనుకున్నాం. మీరందరూ కూడా చూశారు. ప్రశాంతి మేడం గారు ఎప్పుడో మా రాజేంద్రంతో ఏదో మాట్లాడిందని దాన్ని మీడియా మిత్రుల ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ మేము చూపిస్తున్నామని చెప్పి చూపించడం జరిగింది. మధ్యలో రాజేంద్రన్న ఒక పక్క, ప్రసన్నన్న ఒక పక్క, సాయన్న, ఇంకా మిగతా అందరూ కూర్చో ఉన్నారు. రాజకీయాల్లో ఇటీవల కాలంలో నైతిక విలువలు అనేవి రోజు రోజుకి దిగజారుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉన్నాం ఈ మధ్య. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు జరిగినటువంటి పాత్రికేయుల సమావేశం ద్వారా వారు చేసినటువంటి ఆరోపణ. అన్నా ప్రసన్నన్నా, అన్నా సాయన్నా, కరెక్ట్గా ఎన్నో రోజులు కాదు, ఒక నెల ఒకటిన్నర నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి, ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా, మీడియా మిత్రులకు అందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుండాలంటే మా అన్న ప్రసన్నని మార్చండి. దుర్మార్గాలకే, దురాఘాతాలకే, అన్యాయాలకే, అక్రమాలకే నిలబోయిపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా. ఈరోజు మీ ఇద్దరి మధ్య కూర్చుని పెద్ద మనిషి పాత్ర పోషించినటువంటి గారు మాట్లాడారు. నల్లపరెడ్డి కుటుంబానికి నెల్లూరు జిల్లాలో ఒక చరిత్ర, మా బోటి యువకులకే ఒక ఆదర్శం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారన్నా, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారన్నా, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారన్నా వారందరికీ మాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం. అటువంటి నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టే, నల్లపరెడ్డి కుటుంబంలో నుంచి వచ్చే 94 నుంచి ఇప్పుడు దాకా 30 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, మంత్రిగా పనిచేసావు. మీ తమ్ముడు మొత్తం నేను చూసేవాడని చెప్పి చెప్పుకున్న మీ తమ్ముడు స్వయంగా పాత్రికేయుల సాక్షిగా ఏం మాట్లాడారు అందరూ చూశారు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు, ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. పాప మా రాజేంద్రన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు. మేమే కొంతమంది కోర్టులు నాడు పంపించాం, మేమే కొంతమంది కోర్టులు నాటు పంపించాం. పాపం మా రాజేంద్ర అన్నకు తెలుసో లేదో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కావచ్చు, రాజకీయాల్లో ప్రసన్న కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి మేడం కానీ కోర్టులు విషయాలు వ్యవహారాలు తెలియకపోవచ్చు. కానీ వారు చుట్టూ ఉండే కొంతమందికే కోర్టు వ్యవహారాలు చేయడంలో, కోర్టు పనులు చేయించడంలో పిహెచ్డి చేస్తున్నారు ఈ జిల్లాలో. తెలిసినట్లే పాపం మా రాజేంద్రన్నకి. మాతో ఎవరెవరో నీ పక్కన ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది రాజేంద్రన్న, గుండె ఆగిపోద్ది, నీకు గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే నీ గుండె ఆగిపోద్ది పాపం. నీకు కళ్ళు చెవులు ముక్కు అన్నీ అనుకునేటటువంటి నాయకుల దగ్గర నుంచే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెత్తనం చేసే నాయకుల దగ్గర నుంచే ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.